హాయ్ అండి, ఈరోజు ఫాస్ట్ ఫుడ్ సెంటర్ చూపిద్దామని లాంగ్ వీడియో చేస్తున్నానండి. లాంగ్ వీడియో చేసి దగ్గర దగ్గరగా 2 వారాలు అయిపోతుందండి. ఇది గురు ఫాస్ట్ ఫుడ్ సెంటర్ అండి. ఇది ఎక్కడంటే మనకి మ్యాంగోస్ అమ్ముతారు కదండి బ్రిడ్జి కింద, అక్కడ గురు ఫాస్ట్ ఫుడ్ సెంటర్ అంటే ఎవరన్నా చెప్తారండి. చాలా ఫేమస్ కూడా ఇది. 6 ఇయర్స్ నుంచి ఉంటుందంట ఇది. ఇది ఒకసారి మీకు చూపిద్దామని చెప్పేసి నేను లాంగ్ వీడియో చేస్తున్నానండి. ఫ్రైడ్ రైస్ అయితే 1/2 అయితే 120 అన్నారండి. మేము 1/2 తీసుకున్నామండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి ఇది. ఒకసారి మీరు అటు వెళ్ళినప్పుడు ఒకసారి ట్రై చేయండి. స్పైసీగా కావాలనుకుంటే కనుక ఇది కంపల్సరీ చాలా బెస్ట్ ప్లేస్ అని నేను చెప్తానండి. చాలా బాగుంది. మేము స్పైసీగా తింటాము, మాకు ఎక్కువ స్పైసీ కావాలనుకుంటే ఒకసారి ఇక్కడికి ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. నాకు నూడిల్స్ కంటే ఫ్రైడ్ రైస్ టేస్ట్ అనేది నాకు బాగా నచ్చింది. నేను ఇది ఒకటి 1/2 ఒకటి తీసుకున్నానండి. తర్వాత ఇంకోటి ఏంటంటే నూడిల్స్ ఒకటి చేయించుకున్నానండి. నూడిల్స్ ఏంటంటే 100 రూపీస్ అన్నారు. నాకు కొంచెం ఎక్కువ కాస్ట్ అనిపించిందండి. నూడిల్స్ ఏంటంటే నాకు తెలిసినంతవరకు అయితే 80 రూపీస్లోనే ఉంటుంది. కొంచెం నాకు అది ఎక్కువ కాస్ట్ అనిపించింది, అదొకటే. ఇంకోటి ఏంటంటే చికెను పకోడీ కూడా తీసుకున్నానండి. అది 80 రూపాయలు పర్లేదు, మనకి 180 రూపీస్ నుంచి ఇస్తా అన్నారు. సర్లే అని చెప్పేసి నేను అది కూడా ఒకటి తీసుకున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా అటు వెళ్ళినప్పుడు ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రైడ్ రైస్. నేనును మా తమ్ముడు వాళ్ళ వైఫ్, మా బాబు వెళ్ళామండి. మా ముగ్గురికి సరిపోయింది. ఎక్కువ కూడా అయ్యిందండి. 120కి ఫ్రైడ్ రైస్ అన్నది కొంచెం రీజనే అనిపించింది నాకు. ఫ్రైడ్ రైస్ నూడిల్స్ అయితే నాకు కొంచెం ఎక్కువ కాస్ట్ అనిపించిందండి 100 రూపీస్కి. ఒకసారి చూడండి, మీకు ఎక్కువగా స్పైసీ కావాలనుకుంటే ఒకసారి ట్రై చేసి చూడండి. నాకైతే టేస్ట్ పరంగా అయితే చాలా బాగా నచ్చింది ఇది. అందుకనే నేను ఇక్కడ కూడా ఒకసారి మీకు చూపిద్దామని, దీన్ని కూడా నాకు చాలామంది చెప్పారండి, ఇది ఒకసారి చూడండి వెళ్ళండి అని. నాకు తెలిసిన వాళ్ళండి, యూట్యూబ్లో మెసేజ్లు అలాంటివి కాదండి, నాకు తెలిసిన వాళ్ళు చెప్పారు ఒకసారి ఇది చూడండి, ఇది కూడా బాగుంటుందని. నాకు ఇంకో ఫ్రైడ్ రైస్ షాప్ తెలుసండి. అది నాకు చాలా నాకు ఇష్టం, 10 ఇయర్స్ నుంచి నేను వెళ్తాను. ఇది ఏంటంటే ఒకరు చేప వేపుడు చెప్పారండి. ఒకటి చేపను ఏంటంటే ఫుల్గా డీప్ ఫ్రై చేస్తున్నారండి. ఇది మాకేనండి. చికెన్ పకోడీ చెప్పాను, 80 రూపీస్కి ఇమ్మని చెప్పానండి. ఇదైతే టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇక్కడ పెద్ద ఆయన వేస్తున్నారండి, చాలా బాగుంది ఇది. ఒకసారి ఇది మీరు వెళ్ళినప్పుడు ఇది కూడా కంపల్సరీ ట్రై చేయండి. ఇది అంటే చూడడానికి తినడానికి కూడా ఏంటంటే ఫుడ్ కలర్ వేయము మేము అని చెప్పారండి ఆయన. అందుకనే నేను ఒకటి తీసుకుందామని చెప్పేసి ఇది ఒకటి తీసుకున్నానండి. ఇది కూడా టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
ఇది ఒక ఆయన చెప్పారండి, ఇది ఫుల్ FishFry చేస్తున్నారండి, ఇది కూడా చాలా టేస్ట్గా ఉంటుందని చెప్పారు. ఇది ఏంటంటే నూడిల్స్ చెప్పానండి, చెప్పాను కదండి నూడిల్స్ కూడా చెప్పానని. నూడిల్స్ అయితే కొంచెం నాకు అంతలా అనిపించలేదండి, నాకు ఎక్కువ బాగా ఇది స్పైసీ ఎక్కువైపోయిందండి, నాకైతే అంతలా అనిపించలేదు. ఫ్రైడ్ రైస్ టేస్ట్ అయితే నాకు చాలా బాగుంది. అదైతే స్పైసీగా కావాలనుకుంటే ఒకసారి మీరు ట్రై చేయండి. నాకు ఈ ఫ్రైడ్ రైస్ నూడిల్స్ కాస్ట్ కూడా కొంచెం నాకు ఎక్కువే అనిపించింది. నా పర్సనల్ ఒపీనియన్ అండి. మీకు పర్లేదు మేము పెట్టగలం అనుకుంటే ఒకసారి వెళ్ళండి. ఇది 100 రూపీస్ అన్నారండి, నాకు అదొకటే ఎక్కువ అనిపించింది. నాకు తెలిసినంత వరకు అయితే 80 రూపీస్లోనే నేను చాలా తిన్నాను, అందుకని ఇది ఒకటే నాకు ఎక్కువ అనిపించింది. ఇంకా ఓవరాల్గా అయితే మొత్తం ఫుడ్ అనేది చాలా టేస్ట్గా ఉందండి. నాకైతే పర్సనల్గా ఏంటంటే ఫ్రైడ్ రైస్ ఒకటేను, చికెను ఫ్రై తిన్నాం కదండి, అదైతే నాకు చాలా బాగా నచ్చింది. రెండు మస్ట్ ట్రై చేయండి, చాలా బాగుంది టేస్ట్ అయితే. చేస్తున్నారు కదండి, చూసారు కదా, ఆయన అయితే చాలా బాగా చేస్తున్నారు. ఇక్కడ ఇద్దరు తింటున్నారండి తమ్ముళ్ళు. తమ్ముడు ఒకసారి వీడియో తీసుకుంటానంటే తీసుకోక్క పర్లేదని చెప్పారు, వాళ్ళు కూడా తీసారండి. ఇక్కడ వీళ్ళు కూడా మామూలుగా రెగ్యులర్గా తింటూ ఉంటారంటండి. ఇది ఇక్కడికి వచ్చినప్పుడు చికెన్ పకోడీ తీసుకుంటారంటండి వీళ్ళు కూడా. ఇది కూడా టేస్ట్ అయితే. ఫ్రెండ్స్, వీడియో చేయడానికి నేను చాలా కష్టపడుతున్నాను, మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదైతే చికెన్ పకోడీ, ఇది కూడా చెప్పాను కదా, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇది 80 రూపాయలు అన్నారు, ఇది నేను తీసుకున్నాను. నాకు పర్సనల్గా ఇది కూడా నాకు బాగా నచ్చిందండి. మీరు ఎప్పుడైనా పని మీద అటు వెళ్ళినప్పుడు ఒకసారి ట్రై చేయండి. ఓవరాల్గా అయితే టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇది స్పైసీగా చాలా బాగుంది. ఒకసారి మీరు వెళ్ళినప్పుడు ఎప్పుడైనా ఒకసారి ట్రై చేసి చూడండి. లేదు కానీ మిగతా ఈ రెండు కూడా ట్రై చేయండి. ఇక్కడ ఫ్రాన్స్ ఫ్రై కూడా ఉంటుందంటండి, తర్వాత FishFry కూడా ఉంటుందంటండి. ఒకసారి చూడండి, మీకు ఎప్పుడన్నా తినాలి అనుకుంటే కనుక ఒకసారి వెళ్ళి ట్రై చేయండి. ఇది చికెన్ పకోడీ అండి, ఫ్రై చేశారు, అది కూడా నేను చూపిస్తున్నానండి. ఇది ఏంటది, ఎన్ని సంవత్సరాల నుంచి పెట్టారన్నది ఒకసారి ఆయన చెప్తారు.
6 సంవత్సరాలు పెట్టి ఉంటుందమ్మా ఇక్కడ.
ఆ! ఆ!
గురు ఫాస్ట్ ఫుడ్ అల్లరి వాడం నేను ఏమ్మా, ఫ్రీడమ్ ఆయిల్ అదేనా, పక్క క్వాంటిటీ పక్క క్వాలిటీ.
ఎన్ని ఇయర్స్ అండి? ఆ! ఎన్ని ఇయర్స్ నుంచండి?
6 years.
ఏమేమి ఉంటాయి చెప్పరా?
Chicken pakodi, kaju chicken, bone chicken, chicken wings, జాయింట్లు అమ్మా, అలాగే ఫిష్, ప్రాను, మా దగ్గర నెత్తలు నెత్తలు ఫ్రై కూడా ఉంటుంది మా దగ్గర ఐటమ్ ఇది.
ఆ! ఆ! హ్మ్.
తర్వాత చైనీస్ ఐటమ్ వచ్చి noodles, fried rice, chicken Manchuria, chilli chicken, chicken 65, chilli chicken, dragon piece items అన్నీ ఉంటాయి.
సరే.